29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward.
అన్నట పెట్టే పడే.
అన్నట్టు అన్నట్టద్దు అన్నట్టద్దు.
ఉండండి, నేను వేస్తాను, నేను వేస్తాను.
నాలుగు నాకు బ్లాక్ నాకు కావాలి సార్. నా నాలుగేమన్నా నీకు రెండు, నాకు రెండు, నీకు రెండు, నాకు బ్లాక్.
ఆగరా ఆగరా. ఇంకా ఏవి తీసుకున్నావు? ఏది ఏది నీకు పడి చెప్తాను.
ఈ బ్లాక్ నాకు. నాకు ఐదు. నాన్న
ఇగో.
కళ్ళు వేసిన కళ్ళలో.
చూపించరా. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలా అయితే మనకు చాలా మోటివేషన్ ఉంటుంది ఇంకా మరిన్ని వీడియోస్ తీయడానికి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ లెగిసి పిల్లలకి రెడీ చేసి, ఈరోజు సోమవారం అనమాట. సో స్కూల్కి అయితే వెళ్ళడానికి కొద్ది లేట్ అయింది, అందుకని ఆటో అయితే రాలేదు. ఆటో అతన్ని వెళ్ళిపోమని చెప్పాను. సో నేనే దగ్గరుండి పిల్లలకి స్కూల్కి అయితే డ్రాప్ చేశాను, అదనమాట. ఇంకా ఈరోజు అయితే మండే, లక్ష్మికి రెస్ట్ అనమాట. సో ఇంట్లో పనులన్నీ ఇంక స్టార్ట్ చేసింది. వాషింగ్ మెషిన్లో అయితే బట్టలు వేసాము. డబ్బులు తీసావా? సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి మూంగ్ దాల్ అనమాట. సో పెసళ్ళు, అలాగే కొమ్ము శనగలు, బ్లాక్ చనా, రెండు కూడా మొలకెత్తినవి. యాక్చువల్గా మనం మొలకెత్తడానికి అవ్వలేదు. సో మొన్న స్మార్ట్ బజార్లో అయితే కొన్నాను అనమాట. ఇవి ఇంకో 2 రోజులు వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా మంచిది. నువ్వు తింటావా? తింటే 4 తినేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టు. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి హనీ అనమాట, ఇంకా బ్రెడ్ మీద వేసుకోవడానికి. సో ఇది కూడా నేను మార్కెట్లో కొన్నాను. హనీ యూజ్ చేయాలి, చాలా మంచిది. సో మనమైతే ఇంకా తినేద్దాం. High protein healthy breakfast. Let's go.
చూడండి దేట్ సొనంలాక
పడీకు నువ్వు.
మొదలుపెట్టలా.
చూడండి.
రామ చెప్పు.
ఇప్పుడైతే పిల్లలు క్యారేజ్కి లెమన్ రైస్ పులిహోర అనమాట. ప్రతి సోమవారం పులిహోర, మంగళవారం ఎగ్ ఫ్రైడ్ రైస్, బుధవారం టమాటా రైస్, లక్షవారం చారు అన్నం, శుక్రవారం ఎగ్ ఫ్రైడ్ రైస్, శనివారం పప్పుచారు, ఆదివారం చెప్పకూడదు. సరే అయితే చేసేద్దాం పులిహోర. పులిహోర చేయడానికి కావాలి ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా జీలకర్ర. ఫస్ట్ మనం అయితే 2 స్పూన్ల 2 గెరిట్ల ఆయిల్ వేసుకోండి.
చక్కగా ఆయిల్లోనైతే 3 అంటే 3, ఇద్దరు పిల్లలకి 3 మిరపకాయలు సరిపోతాయి.
చిన్న పలుకులు ఎక్కడ
మరీ ఎక్కువ ఉన్నా కారంగా ఉంటుంది, తినలేరు పిల్లలు. అప్పుడప్పుడు మనం మన కోసమే కాదు పిల్లల గురించి కూడా ఆలోచించాలి కాబట్టి. అదేవిధంగా కరివేపాకు లక్ష్మి చేతితో వేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుంది. అలాగే జీలకర్ర వేసాను. అలాగే
పోపులు అప్పుడే వేయకండి.
పోపులు, పిడికిడు శనగ పలుకులు. సారీ ఫ్రెండ్స్, నేనైతే పసుపు ఇంకా ఉప్పు వేసినప్పుడు చెప్పలేదు. సో చిన్న ఫోన్ వచ్చిందనమాట. సో అన్నం వేసిన తర్వాత ఫస్ట్ పసుపు జల్లండి, తర్వాత ఉప్పు సరిపడినంత జల్లుకొని నిమ్మకాయలు అయితే లక్ష్మి చేతితో చేసిన నిమ్మకాయల్ని పిండుకోవడమే. ఓకే, పిండేసి కలిపేద్దాం.
దానికి.
ఇది చిన్న చిన్న అంటే ఏదో పెట్టు, రెండు ఒకటి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే భోజనంకి అయితే వెళ్తున్నాను. సో కర్రీస్ అయితే తెచ్చాను అనమాట బయట నుంచి. ఇంట్లో కూరగాయలు ఏం లేవు. కర్రీస్ అంటే పన్నీరు, జీడిపప్పు, ఇంకా సాంబార్ ఒకటి. లక్ష్మికి వంకాయ అంటే ఇష్టం, వంకాయ బఠానీ తెచ్చాను. ప్రస్తుతానికి ఈ రోజుకి అలాగా తినేయడమే. సో నైట్ కర్రీ ఏంటో మరి ప్లాన్ చేయాలి. సరే పదండి, ఇంకా భోంచేసేద్దాం. ఈరోజు జిమ్కి కూడా వెళ్ళలేదు, అంటే ఈరోజు రెస్ట్ డే అనమాట. అంటే నిన్న లెగ్ డే చేశాను, కంటిన్యూస్గా అయింది షెడ్యూల్. ఈరోజు రెస్ట్ డే, రేపటి నుంచి మళ్ళీ కంటిన్యూ. సరే భోంచేసేద్దాం పదండి. ఏం చేస్తున్నా? చిక్కుడుకాయలా రేపటికా? సీరియల్ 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 కదా, భోంచేద్దాం. రేపు క్యారేజ్ కోసం చిక్కుడుకాయలు చిక్కుకొని ఉంచుకుంది లక్ష్మి.
ఫ్రెండ్స్, బయట నుంచి కర్రీ తెస్తే ఇదే బాధ. ఆయిల్ చూడండి ఎంత ఆయిల్ ఉందో. నేను దాన్ని సైడ్ చేసి తింటున్నాను. పన్నీరు, జీడిపప్పు, ఏదో ఒకటి మనకి ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి. ఓకే, తినేద్దాం.
I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't.
Friends, ఇప్పుడైతే మనం రాయగడ వెళ్తున్నాం. సో చిన్న డ్యూటీ మీద అనమాట. వెళ్ళి అక్కడ డ్యూటీ పని చూసుకొని మళ్ళీ పార్వతీపురం రిటర్న్ అయిపోదాం. స్టేషన్ అంతా ఖాళీగా ఉంది, స్టేషన్ మొత్తం ఖాళీ. అవతల ప్లాట్ఫామ్కి వెళ్ళాలి, మధ్యలో ట్రైన్ అయితే అడ్డు ఉంది, దాటుకొని వెళ్ళిపోదాం. Let's go. Friends, ఇంటికైతే వచ్చేసాను, కానీ ఇంకా డ్యూటీ అవ్వలేదు, ఆఫీస్కి వెళ్ళాలి. సో పండుగని అయితే ట్యూషన్ దగ్గర పెట్టేసి వస్తాను, ట్యూషన్ డ్రాప్ చేయాలి. ఇప్పటికే చాలా టైం.
పెన్సిల్ ఇచ్చాక అమ్మ నాకు
ఏ లేవే, మళ్ళీ దాన్ని పడతా.
పెన్సిల్ లేదు.
పెన్సిల్ లేదా? మొన్న ఇచ్చాను కదా.
చిన్నది అయిపోయింది.
పర్వాలేదు, దా, తర్వాత ఇస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది. పడుకునే టైం అనమాట. సో పడుకునే టైంలో ఫ్యాన్ ఎందుకు ఇప్పానంటే అస్సలు గాలి తాళట్లేదండి. సో అందుకని మొత్తం దుమ్ము పట్టేసింది, అందుకని చెప్పి తీసి క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు క్లీన్ చేసే టైం కాదు, కానీ తప్పట్లేదండి. అస్సలు అంటే రోజు తుడుద్దాం తుడుద్దాం అనుకుంటున్నాను, అస్సలు అవ్వట్లేదు. కొన్ని కొన్ని పనులు మనకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చేసేయాలి.
మార్నింగ్ అసలు గుర్తుండట్లేదు, ఎందుకంటే లేచిన వెంటనే క్యారేజ్లు ఇంకా పిల్లలకి రెడీ చేసుకొని లక్ష్మిని డ్రాప్ చేసుకొని 1.25 లక్ష పనులతోటి గుర్తుండట్లే. సో దీన్ని క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి పడుకోవడానికి బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫ్యాన్ అయితే క్లీన్ చేశాను చూడండి ఎంత గాలి వస్తుందో.
నా తిరిగిపోయింది అడిగే.
గాలి వస్తుందా చెప్ప
నాకు దుండిపోయారు ఉండిపోయా.
పైకి అంటే అవుతుంది పండు. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఎంతటితో ముగిస్తున్నాను. ఇంకా పడుకుంటున్నాం. మళ్ళీ రేపు మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye, thank you so much, bye.
Bye bye bye. Light వస్తే
Light ఆపేస్తున్నాడు ఇదే.
ఆఫ్రా.